హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నా స్టైల్లో గోరు చిక్కుడుకాయతో ఒక కర్రీ చేస్తున్నానండి. ఇలా చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఇందులో ఒక గుణం ఉందండి. ఈ ఎండలకి మనకి గ్లూకోజ్ అవసరం అవుతుంది కదా, అయితే ఈ గోరు చిక్కుళ్ళలో గ్లూకోజ్ పుష్కలంగా ఉంటుంది. శరీరానికి శక్తినిస్తూ మన శరీరాన్ని చల్లగా వరుస్తుందనమాట. సో ఈ చిక్కుడుకాయలు వచ్చేసి నేను లేతవి తీసుకున్నానండి. చూసారు కదా, మనకి ఇట్లా అంటుంటే పీస్ అనేది రావట్లేదు. అటు ముదిరి తీసుకోకూడదు, అటు లేతవి తీసుకోకూడదు. నేను ఇలా ఈ సైజు ఉన్నవి తెచ్చుకున్నాను అనమాట. చాలా లేతగా ఉన్నాయి ఇవి. లేతగా లేదనుకోండి, పీస్ కొంచెం పీస్ వచ్చేదైనా సరే మనము తినేటప్పుడు మనకి పీస్ అనేది తగులుతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా లేతగా ఉన్నాయి తీసుకున్నారంటే చాలా చక్కగా ఉంటుంది. తినేటప్పుడు మనకి పీస్ అనేది ఏమీ తగలదు అనమాట. ఒకవేళ మీరు పీస్ ఉండేది తీసుకున్నారంటే, అంటే కాస్త ముదురుగా ఉండేది తీసుకున్నారంటే మీకు పీస్ వస్తుంది. ఆ పీస్ కనుక తీసుకోలేదంటే మనం తినేటప్పుడు పీస్ తగులిద్ది అనమాట మనకి. ఇదిగో చూడండి, ఇలా లేతగా ఉండేది. ఒకసారి ఒక్క చేత్తోనే ఎలా కట్ చేసుకుంటున్నాము చూసారు కదా, అలా ఉండాలన్నమాట. ఇలాగా 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే వీటి మీద ఎక్కువగా దుమ్ము ఉంటుంది, అందుకని చెప్పి నీట్గా వాష్ చేసుకోవాలి 2-3 సార్లు. ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి దీనికి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక స్పూను పల్లీలు వేసుకుంటున్నాను. ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి మనం. అలాగే ఒక స్పూను ధనియాలు. అన్నీ ఒకేసారి వేసుకోవచ్చు, కానీ అలా వేసుకుంటే ఒకటి వేగుతుంది, ఒకటి వేగదనమాట. అంటే లేట్ పట్టిద్ది అనమాట. ఇలా అనుకోండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫ్రై చేసుకుంటూ 1 by 1 వేసుకోవచ్చు అనమాట. అందుకని చెప్పేసి నేను ఇలా వేసుకుంటున్నాను. ఒక 3 మిర్చి తీసుకొని ఇలా సగం చేసి వేసుకుంటున్నాను. 3 ఎందుకు తీసుకున్నానంటే స్పైసీ ఎక్కువ అనమాట ఈ మిర్చికి, అందుకని కొంచెమే, అంటే 3 తీసుకుంటున్నాను అనమాట. నేను ఇది వచ్చేసి ఓన్లీ ఆయిల్ లేకుండా మామూలుగా డ్రై చేస్తున్నాను అనమాట. ఇలా చేసుకుంటేనే బాగుంటుంది. ఒక అర చెంచా పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాను. ఇది వేయటం వల్ల మంచి టేస్ట్ వస్తుంది అనమాట. అలాగే ఒక చిన్న కొబ్బరి ముక్క తీసుకున్నాను, ఇది కూడా ఫ్రై చేసుకున్నాము. మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. అలాగే ఒక్క స్పూను జీలకర్ర, 2 స్పూన్ల నువ్వులు. ఇది ఎక్కువ ఫ్రై అవసరం లేదు, మనకి నువ్వులు వేసాం కదా, తొందరగా దించేయాలి, లేదంటే మాడిపోతుంది. ఓకేనండి, సరిపోతుంది. ఇప్పుడు ఇది దించేసుకొని పక్కన పెట్టుకేసుకుందాము. చల్లారాలి కదా, పూర్తిగా చల్లారిన తర్వాత పొడి చేసుకుందాం అండి. ఇప్పుడు వచ్చేసి ఒక 2 గంటలు ఆయిల్ పోసుకుందాము.
ఓకేనండి, ఇప్పుడు ఈ చిక్కుడుకాయలు వేసుకొని, ఇవి గోరు చిక్కుళ్ళు వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది అనమాట కర్రీకి, అందుకని చెప్పేసి ఫ్రై చేసుకుందామండి. చూసారు కదా, బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇది తీసేసుకుందాము. ఇలా ఫ్రై చేయడం వల్ల ఏమవుతుందంటే ఇందులో పచ్చివాసన ఏమైనా ఉన్నా కానీ పోయిద్ది అనమాట. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది కూరకి. పూర్తిగా చల్లారిపోయింది కదా, ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము పొడి చేసుకోవడానికి. మిక్సీ పట్టుకొని వస్తానండి. ఇదిగోండి చూడండి, మెత్తని పొడిలాగా చేసి తీసుకొచ్చాను. అదే నూనెలోకి తాలింపు గింజలు వేసుకున్నాము. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. తాలింపు గింజలు మీకు టేస్టీగా ఉంటుంది మధ్య మధ్యలో, అందుకని చెప్పేసి మీరు ఎక్కువ వేసుకున్నా ఏం కాదు, ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇలా లైట్గా ఫ్రై చేద్దాము. ఓకేనండి, సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను నేను, సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే మిర్చి కూడా వేసేసుకున్నాము. ఒక 3 మిర్చి తీసుకొని ఇలా సన్నగా తరుక్కున్నాను అనమాట. ఇది కాస్త మగ్గాలన్నమాట, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాస్త మగ్గించుకుందాం దీన్ని. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయ్యేటప్పుడే కాస్త కరివేపాకు కూడా వేసేసుకుందాము. ఇది కూడా ఫ్రై అయితే చాలా బాగుంటుంది ఈ కర్రీలోకి. ఓకేనండి, చూసారు కదా, లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు ఇందులో 2 టమాటాలు తీసుకున్నాను, సన్నగా తరుక్కున్నాను, ఇందులో వేసేస్తున్నాను ఇవి కూడా. ఇలా వేసేటప్పుడే మనం మసాలా కూడా వేసేసుకుందాము. నేను ముందే వేయాలి కానీ మర్చిపోయాను, ఇప్పుడు వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక అర చెంచా సరిపోతుంది. చక్కగా మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు, అంటే మనకి టమాటా మగ్గాలి కదా, అందుకని ఒక్క 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాము. ఓకేనండి, చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు చిక్కుడుకాయలు వేసేసుకుందాం ఇందులోకి. చిక్కుడుకాయలు వేసుకున్నప్పుడే మనం సాల్ట్ కూడా వేసేసుకోవాలి. సరిపడా సాల్ట్ వేసుకోవాలి, చూసి వేసుకోండి. చిక్కుడుకాయలో ఎక్కువైపోతుంది సాల్ట్, కావాలంటే గల్లుప్పు వేసుకోవచ్చు. నేను మాత్రం సాల్ట్ వేస్తున్నాను.
కావాలంటే తర్వాత అయినా చూసి వేసుకోండి, ఒక్కసారిగా వేసుకోమాకండి. చిక్కుడుకాయకి ఎక్కువగా ఉప్పు పట్టేస్తుంది. ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికిద్దాం. ఓకేనండి, సరిపోతుంది. ఇప్పుడు మనము కారం వేసుకుందాం. నేను ఒక్క స్పూన్ కారం వేసుకుంటున్నాను. అలాగే మసాలా ఇందాక తయారు చేసాం కదా మసాలా పొడి, అది కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. మొత్తం వేసేస్తున్నాను. మంచి టేస్ట్ వస్తుందండి ఈ మసాలా పౌడర్ వల్ల, మంచి టేస్ట్ వస్తుంది, చాలా రుచిగా ఉంటుంది. ఇది వచ్చేసి మనం రైస్లోకి తినచ్చు, చపాతీలోకి తినచ్చు, కావాలంటే దోశలకు కూడా తినచ్చు అనమాట. కొద్దిగా మిగిలింది కదా, ఇది కూడా వేసేస్తున్నాను. చూసి వేసుకోవాలి మనం కరెక్ట్గా పౌడరు. ఈ చిక్కుడుకాయలు పావు కేజీ చిక్కుడుకాయలు పావు కేజీకి సరిపడా మనం కొలతలతో ఈ పొడి చేసుకున్నాము. కరెక్ట్గా సరిపోయింది నాకు. మీరు కూడా ఇలాగే చేసుకోండి. చూసారు కదా, అడుగంటేస్తుంది. ఇలా అడుగంటేటప్పుడే మనం గ్రేవీ కోసము మనం మళ్ళీ ఈ చిక్కుడుకాయ ఉడకాలి కదా, అందుకని నేను ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నాను. మనకి చిక్కుడుకాయ కూడా ఉడకాలి కదా, అలాగే గ్రేవీ కావాలి, రైస్లో కలవాలంటే గ్రేవీ ఉండాలి మనకి. ఇప్పుడు 3 to 4 minutes ఇలా మూత పెట్టి ఉడికించుకుందాము. అండి చూసారు కదా, రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా మనకి పైకి తేలింది. కూర రెడీ అయిపోయిందండి. ఓకేనండి, రెడీ అయిపోయింది. చూస్తారు కదా. ఓకేనండి, చూసారు కదా, రెడీ అయిపోయింది. చూసారు కదా కర్రీని. ఈ కర్రీ వచ్చేసి మనకి చపాతీలోకి, వైట్ రైస్లోకి కావాలంటే మీరు దోశలోకైనా తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. చక్కగా కావాలంటే మీరు బిర్యానీలో కూడా తినచ్చు అనమాట. ఇక చికెన్ మటన్తో ఏం పని ఉండదు మనకి. కానీ దీనివల్ల ఉపయోగం తెలుసుకున్నారు కదా, దీనిలో గ్లూకోజ్ ఉంటుంది. సో మన వంటికి గ్లూకోజ్ కావాలి కాబట్టి చక్కగా వారంలో ఒక 3 సార్లు తెచ్చుకొని చక్కగా తినండి. మీకు ఎంత కావాలంటే అంత గ్లూకోజ్ వస్తుందన్నమాట. సరే, చూసారు కదా నా వీడియో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అంతకంటే ముందు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి. అంతవరకు సెలవు. మరి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.